హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పెన్షన్ల పంపిణీపై కొత్త రూల్స్, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి విధి విధానాలు నిర్ణయించింది. రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ వాలంటీర్ల వ్యవస్థతో కాకుండా సచివాలయ సిబ్బందితో చేపట్టనుంది. ఇక కొంతమందికి మాత్రమే నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు పెన్షన్లు. ఇక ఏపీలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆ వ్యవస్థను పక్కన పెట్టవచ్చని తెలుస్తుంది. పెన్షన్ల పంపిణీపై మార్గదర్శకాలు జారీ చేసింది. వాలంటీర్లతో కాకుండా సచివాలయ సిబ్బందితో పెన్షన్ల పంపిణీ చేపట్టాలని నిర్ణయించింది. ఈ మేరకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వృద్ధాప్య, వితంతువు, చేనేత, కల్లుగీత కార్మికులు, మత్స్యకార, ఒంటరి మహిళలు, చెప్పులు కుట్టే వృత్తివారు, ట్రాన్స్జెండర్లు, ఏఆర్డీ, డప్పు కళాకారులకు పెన్షన్ 3,000 నుంచి 4,000 వరకు పెంచింది ప్రభుత్వం. ఇక దివ్యాంగులు, కుష్ఠరోగులకు 3,000 నుంచి 6,000 చేశారు. పూర్తిగా వైకల్యం ఉన్న వారికి 5,000 నుంచి 15,000 పెంచారు. ఇక తీవ్ర వ్యాధులు, కిడ్నీ, లివర్, గుండె బైపాస్, డయాలసిస్ రోగులకు 5,000 నుంచి 10,000 అయితే చేశారు. ఇక కొత్త పెన్షన్ ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తున్నందున జూలై 1వ తారీఖున ఒక్కొక్కరికి 7,000 రూపాయలు అందుకుంటారు. ఆ తర్వాత ప్రతి నెల 4,000 రూపాయలు అయితే ఉంటుంది. ఒక్కొక్క సచివాలయం ఉద్యోగి 50 మందికి పెన్షన్ పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు కలెక్టర్లు, ఇతర అధికారులు ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, మంత్రులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక దివ్యాంగులు, హెచ్ఐవి బాధితులకు మాత్రమే నేరుగా బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ మొత్తం జమ చేయనున్నారు. ప్రతి సచివాలయం పరిధిలో ఉదయం 6 గంటలకు ప్రారంభించి 2 రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం సూచించింది. పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది.